Hi friends, welcome to my channel Get Fit with Manu. ఈరోజు నా టాపిక్ వచ్చేసి చియా సీడ్స్తో ఒక రెసిపీ చేశాను అనమాట. అండ్ ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, ఆర్ ఎల్స్ ఈవినింగ్ డిన్నర్గా తినొచ్చు. మనకు టైం లేదనుకున్నప్పుడు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ సమ్మర్లో ఇది అయితే చాలా కూలింగ్ అనమాట ఈ రెసిపీ తీసుకుంటే. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. So please like, share and subscribe my channel.
ఫైనల్‌గా ఈ రెసిపీ కోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి chia seeds one tablespoon తీసుకున్నాను. అండ్ దీంట్లో కొన్ని వాటర్ పోసేసి ఒక టీ గ్లాస్‌తో వన్ అండ్ హాఫ్ tea glass అనుకోండి, అలా పోసి మిక్స్ చేసి నైట్ అంతా పక్కకు పెట్టేసుకున్నాను. ఒకవేళ ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ చేసేసి పక్కకు పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా రెడీ అయిపోయింది. అండ్ దీంట్లో వచ్చేసి నేను వన్ కప్ కర్డ్, టోటల్గా వన్ కప్ పెరుగు తీసుకున్నాను. హాఫ్ హాఫ్ కప్తో వేసుకొని మిక్స్ చేస్తూ, యాక్చువల్గా ఫస్ట్ బౌల్ సరిపోలేదనమాట, సో ఇంకో బౌల్లోకి వేసేసుకున్నాను. ఇక్కడ ఇలా ఇంకొక హాఫ్ కప్ కర్డ్ యాడ్ చేసేసుకొని కంప్లీట్గా మిక్స్ అయితే చేసేసుకున్నాను. అండ్ దాని తర్వాత ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక హ్యాండ్ఫుల్ అబ్బా కొద్ది కొద్దిగా మీకు ఎంత కావాలంటే అంత, మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా తీసుకోండి. క్యారెట్, కీరా ఇలా తురుముకొని మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో బీట్రూట్, ఇది మీ ఇష్టం, ఇలాగే తినేయచ్చు, లేదు అనుకుంటే బీట్రూట్ యాడ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా నేను బీట్రూట్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట దీంట్లో. అండ్ చియా సీడ్స్ ఉంటాయి కదా, అవి కావాలి అనుకుంటే మీరు ఒకటేసారి ఏమంటారు నైట్ పెట్టేసుకొని ఒక వన్ వీక్ అలా ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా ఇక్కడైతే రెసిపీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది ఇది ఈ రెసిపీ అయితే. అండ్ ఇది నార్మల్గా మనం దద్దోజనం ఎలా తాలింపు పెట్టుకుంటామో అలానే కాస్త ఆయిల్ are ఘీ వేసేసుకొని తాలింపు గింజలు వేసేసుకొని దాంట్లో కొన్ని పల్లీలు వేసుకొని వేయించుకున్నాను అనమాట, తాలింపు పెట్టేసుకున్నాను. అండ్ ఈ రెసిపీ ఏంటి అంటే ఇప్పుడు సమ్మర్ కదా, చాలా మంచిగా చల్ల చల్లగా ఉంటుంది, హెవీ కాకుండా లైట్గా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఇలా కంప్లీట్ చేసేసా. అండ్ నెక్స్ట్ రెసిపీ మ్యాంగోస్తో చేశాను. ఇప్పుడు మ్యాంగోస్ స్పెషల్ కదా summer. Same quantity chia seeds అబ్బా నైట్ నానబెట్టేసుకున్నాను వన్ టేబుల్ స్పూన్. అండ్ అది తీసుకొని సేమ్ వన్ కప్ కర్డ్ తీసుకున్నాను. సమ్మర్లో కర్డ్ తీసుకుంటేనే కొంచెం కడుపులో అల్సర్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్, మంట ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మ్యాంగోస్ వేసుకున్నాను. స్వీట్నెస్ ఏం అవసరం లేదు, ఎలాగో మ్యాంగోస్ వేసుకుంటాం కాబట్టి. ఒకవేళ మీకు ఇంకొంచెం స్వీట్ కావాలి అనుకుంటే కొద్దిగా హనీ యాడ్ చేసుకోండి. నేనైతే ఏం యాడ్ చేసుకోలేదు, ఇది న్యాచురల్గానే స్వీట్గా ఉంటుంది మ్యాంగోస్ కాబట్టి.
ఫైనల్‌గా ఇలా తినేసాననమాట. ఇది కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మ్యాంగోస్ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, చాలా యమ్మీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ప్రాసెస్, కాకపోతే ఫ్రూట్స్ డిఫరెంట్ అనమాట. ఇవి కూడా నైట్ నానబెట్టేసుకున్నాయి వన్ టేబుల్ స్పూన్. అండ్ దీంట్లో వన్ కప్ కర్డ్ తీసుకొని కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి, లమ్స్ ఏం లేకుండా. అండ్ మీకు కావాలంటే ఒకటేసారి three four tablespoons chia seeds నానబెట్టేసుకొని అవి మంచిగా ఉబ్బిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ ఈజీగా యూజ్ చేసుకోవచ్చు, ఎప్పటికప్పుడు చేసుకోలేము అని అనుకునే వాళ్ళకి. అండ్ ఇలా అయిన తర్వాత దీంట్లో నేనేం చేశానంటే ప్రోమోగ్రానైట్ అండ్ యాపిల్స్ వేసుకున్నాను. మీకు కావాలి అంటే ఓన్లీ ప్రోమోగ్రానైట్స్తో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఓన్లీ ప్రోమోగ్రానైట్స్ తీసుకొని దాంట్లో తాలింపు వేసుకొని తిన్నా కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు.